కౌంటర్ వివరణ ఇస్తున్నారు ముగ్గురు మేధావులు. అందుట్లో బీబు గారు తన యొక్క వివరణ చెప్పి చివరిలో ఎంత చక్కగా నవ్వుతున్నాడో చూసారా? స్వాతిముత్యంలో కమలాసనే. కె విశ్వనాథ్ గారు అనవసరంగా కమలాసన్ తీసుకున్నారు, కానీ బీబు గారిని తీసుకుంటే పండిపోయే సినిమా. ఏదో ఒకసారి బీబు గారిని నవ్వు ఒకసారి మళ్ళీ చూపించమ్మా.
సువ్వాలమ్మ సీతాలమ్మ.
అడ్డడ్డడ్డడ్డడ్డే రత్నాలు రాలిపోతున్నాయి అసలు.
బాబు గారు, మా శిఖండి రిలీజ్ చేసిన వీడియో చూశారు కదా?
చూసాను, ఆ వీడియో చూసానండి.
ఆ వీడియోలో స్టార్టింగ్ లో మీ మీద మంచి సాంగ్ ఉంది, సువ్వి సువ్వి సువ్వాలమ్మ.
యా,
ఎలా ఫీల్ అవుతున్నారు?
వాస్తవానికి మంచి పాట ఎన్నుకున్నారండి. నన్ను ఆట పట్టించడానికని అనుకున్నారో ఏమో మరి, కానీ చాలా మంచి పాట ఎన్నుకున్నారు శివశక్తి వాళ్ళు, ప్రత్యేకంగా కరుణాకర్ గారు. వారి టాలెంట్ ని అభినందిస్తా ఉన్నాను. నిజానికి ఎందుకు మంచి పాట ఎన్నుకున్నారు అని అంటున్నాను అని అంటే, ఆ పాట పూర్తిగా వింటే అది నాకు నష్టం కలిగించదు, కానీ వాళ్ళ రాముడికి మాత్రం చాలా నష్టం కలిగించేటటువంటి పాట. ఇంకా ముందుకు మీరు ఆ పాట వింటే, మీరు ఒకవేళ ఆ పాట వినుంటారేమో, అందులో ఒక చరణం ఇప్పుడు ప్లే చేసి చూపిస్తాము చూడండి మీరు చక్కగా.
అంటే ఏ విధంగా? ఓకే,
దాంట్లో అండా దండా ఉండాలని కోదండా రాముని నమ్ముకుంటే గుండె లేని మనిషల్లే నేను కొండా కోనల కుదిలేశాడా అని ఉంది అందులో.
అదేగా మనం చెప్పేది మరి.
మనం అదే చెప్తున్నాము, అదే పాటను అతను ఎన్నుకున్నాడు.
ఏ శిఖ బిచారా శిఖండికు ఫసా దియా ఆప్.
సో భలే పాట ఎన్నుకున్నారులేండి. సో అయితే
దానికి మధ్యలో ఒక పాజ్ కూడా వస్తుంది బ్రదర్.
అవునవును కరెక్ట్ గా, అంటే మనకు అర్థం కాలేదేమో అని గుండె లేని మనిషల్లే, గుండె లేని మనిషల్లే నేను కొండ కోనల కుదిలేశాడా అంటే, నేను ఇలా పాడుతున్నానని కరుణాకర్ ఏం పాడే ప్రయత్నం చేయొద్దని చెప్పండి అతనికి, జనాలు భరించలేరు.
సూపర్.
ఆయన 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 చేస్తే మాత్రం రికార్డే ప్లే చేయమనండి. ఎలా చేయాలో ఒకసారి ఆ పాట ప్లే చేసి చూపించండి బ్రదర్. నేనేం రాయలేదు ఈ పాట, అది ఆల్రెడీ ఉన్న పాటే. మళ్ళీ అలా కూడా చెప్పుకుంటారా మీ క్రైస్తవులు కొత్త పాట రాశారని రాముడు.
ఉండాలని కోదండ రాముని నమ్ముకుంటే
నవ్వు చూడగానే అతనికి కమల్ హాసన్ గుర్తు రావడం పెద్ద హాస్యాస్పదమైన విషయం ఏం కాదు. Kamal Haasan is a hero. Okay, so నన్ను గుర్తు చేసుకున్నాడు ఆ విధంగా, that is very good.
Yeah yeah
అంటే కమల్ హాసన్ గుర్తు చేసుకున్నాడు, that's very good thing. కానీ ఇతని ఎక్స్ప్రెషన్ చూసారు కదా మీరు, డెడ్ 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 అబ్బాబ్బాబ్బా అని మాట్లాడుతున్నారు చూసారా. అవి చూసినప్పుడు నాకు భలే చక్కగా మన దయామయుడు సినిమాలో కోట శ్రీనివాసరావు వేసిన ఒక రోల్ గుర్తొచ్చింది. అది ఈయనకిస్తే ఎంత బాగుండో అనిపించింది. ఒకసారి చూడండి అది.
ఎలా మాట్లాడుతున్నాడో ఆ వీడియో ప్లే చేస్తారు.
అబద్ధం, అంతా అబద్ధం. క్రీస్తు అబద్ధం, క్రైస్తవులు చెప్పేదంతా అబద్ధం. అబద్ధం, అంతా అబద్ధం. అబద్ధం, అంతా అబద్ధం. అబద్ధం, అంతా అబద్ధం. క్రీస్తు అబద్ధం, క్రైస్తవులు చెప్పేదంతా అబద్ధం.
సో
బ్రదర్ వాడు శిఖండి బ్రదర్, ఇవి తప్పితే వాడు చేత ఇది ఏముండదు.
కరెక్ట్. సో యాక్చువల్లీ ఈ రోల్ అతనికి చాలా బాగుండేది. అసలు వాస్తవానికి అసలు కోట శ్రీనివాస్ ఎందుకు తీసుకున్నారు? ఆయన ఇతన్ని ఆ రోల్ లో పెట్టుంటే ఇతను సినిమాల్లో పర్మనెంట్ అయిపోయేవాడు ఆ రోల్ కి. యాక్చువల్లీ మరి వాళ్ళకి అంటే బహుశా అతను పుట్టుంటాడు లేండి ఈ సినిమా తీసినప్పుడు, అందుకే పెట్టినట్టున్నారు. ఇప్పుడు ఏమైనా మళ్ళీ రీమేక్ ఏమైనా చేస్తే ఒకసారి ఇన్ఫార్మ్ చేయండి కరుణాకర్కి, బాగా చేయగలడు ఆ role. So that's an excellent role for him actually. Okay.